మిమ్మల్ని చూసి ఇన్ని రోజులు అసలు నేను ఆడికి వస్తానా రాని, ఆడికి వస్తానా రాలేను అంటే ఇక్కడనే మొన్న మా బాబు చనిపోయినాడు బాబు యాక్సిడెంట్లో. అప్పుడు చెప్పినా కదా మీరు ఖత్తర్లో ఉన్నారు అప్పుడు.
హ్మ్. అవునవును. అవును. హ్మ్.
మా ఇంటి నా పెళ్ళి అయ్యి ఐదు నిమిషం మా ఇంటి నా కాలం అయిపోయినాడు బాబు పెళ్ళి అయినాక చనిపోయినాడు.
ఇప్పుడు హ్మ్.
ఇంకా పాప ఒకటే ఉండేది చిన్న. మీ వాక్యాలు వింటూ మళ్ళా ఇట్లా అట్లా మళ్ళీ అదే వచ్చేసిన ఇంటికే. ఇంటికి వచ్చినాక మళ్ళీ ఖత్తరికి పోయినా, ఖత్తరికి పోయినా మళ్ళీ అదే నెల పోయినా. ఫోను చూడు నాట్లో ఇట్లా పాప కానీ చేసి వద్ది మాటలు ఫోన్ చేసిన రాత్రి ఒంటి గంట అవుతుంది. మళ్ళీ అన్నకు ఫోన్ చేసేప్పటికి అన్న అప్పుడు ఫోన్ ఎత్తినాడు.
బాబు పాస్.
మా నీ బిడ్డకి ఏం కాదు మా, నేను ప్రార్థన చేస్తామా అన్నాడు. అనేప్పటికి తెల్లారుజామున ప్రార్థన చేసేప్పటికి మళ్ళీ వీళ్ళ ఇంటికాడ నుంచి ఫోన్ చేసినారు. అమ్మా కడపకు పోవాలి, ఎక్కడ తిరుపతికి పోవాల్సిన పని లేదమ్మా, ఇట్లా నాకు ఏం లేదంట మా వాళ్ళకు సరిగ్గా తెలియదు, సరిగ్గా చూడలేదంట మా రాత్రి ఇప్పుడు కరెక్ట్గా చెప్పినారమ్మా అని ఆ పాప అనింది. అప్పుడు నా మనసులో అనుకున్న దేవుడే అన్న ప్రార్థన.
దేవుని.
సంవత్సరానికి చనిపోయింది ఈ బాబు. అట్లే పెళ్ళి ఐదు సంవత్సరానికి చనిపోయినాడు. నాన్న వల్ల అనేది నాకు ఇక్కడ ఎవ్వరు లేక చాలా దుఃఖం అయిపోతుంది. ఇంక ఏమంటే మీ వల్ల చూసి మీ వాక్యాలు వింటూ మీ వాక్యాలతో బతకగలుగుతాను నేను, అంతే తప్ప నాకు ఏ ధైర్యం కూడా లేదు. ఇంకా ఇంకా కొద్ది కాలం పోతే మళ్ళీ వీళ్ళు కూడా చూడకపోయినా వీళ్ళు ఎవరు చూస్తారు, ఎవరికి.